భార్య గర్భిణీగా ఉన్నప్పుడు భర్త పొరపాటున కూడా ఈ తప్పులైతే చేయకూడదు అని అంటున్నారు. ఇంతకీ ఆ తప్పులేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. భార్య కడుపుతో ఉన్నప్పుడు భర్త కొన్ని పనులైతే చేయకూడదంటండి. ఆ తప్పులు చేయకుండా చూసుకోవడం చాలా అవసరమంట. ఇంతకీ భారతీయ సంప్రదాయం శాస్త్రాల ప్రకారం చూస్తున్నట్లయితే భార్య గర్భవతిగా ఉన్న సమయంలో భర్త కొన్నింటికి దూరంగా ఉండడం తప్పనిసరటండి. ఇంతగా ఏంటో చూద్దాం. అయితే అలాంటి పనులు చేస్తే మాత్రం మంచిది కాదని అంటున్నారు. ముఖ్యంగా పుట్టబోయే బిడ్డ తల్లి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నియమాలను పెట్టడం అయితే జరిగిందంటండి. మరి శాస్త్రం ప్రకారం పెద్దలు చెప్పిన దాని ప్రకారం భార్య గర్భిణిగా ఉన్న సమయంలో భర్త ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త గుండు చేయించుకోవడం మంచిది కాదు. అలాగే భర్త పొరపాటును కూడా సముద్ర స్నానాలకు కూడా వెళ్ళడం వంటివి చేయకూడదంటండి. ఇక రెండవది, భార్య గర్భంతో ఉన్నప్పుడు ఇల్లు శంకుస్థాపన చేయడం, కొత్త ఇంటి నిర్మాణాన్ని మొదలుపెట్టడం వంటివి చేయకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇది కూడా తప్పే. అలాగే భార్య గర్భిణిగా ఉన్నప్పుడు ఇంటి మరమ్మతులు కూడా చేయించుకోవడం మంచిది కాదంట. ఇక మూడవది, భార్య గర్భిణిగా ఉన్న సమయంలో భర్త అంత్యక్రియలు వంటి వాటిలో పాల్గొనకూడదు. పాడి మోయడం, శ్మశానానికి వెళ్ళడం వంటి పనులు చేయకూడదు. ప్రేత కార్యాలకు దూరంగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని అంటున్నారు. ఇక నాలుగవది, భార్య గర్భిణిగా ఉన్న సమయంలో భర్త కొండలు ఎక్కడం, దూర ప్రదేశాలకు తీర్థయాత్రలకు వెళ్ళడం వంటి మానుకోవాలి. కావాలంటే వీటిని వాయిదా వేసుకుని ఆమె బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత వెళ్ళడం మంచిదంట. ఇంకా ఐదవది, ఉగ్ర రూపంలో ఉన్న దేవతామూర్తులను దర్శించుకోకూడదటండి. ఆరవది, భార్య గర్భిణిగా ఉన్న సమయంలో భర్త పాములను చంపడం, ఇతర జీవులను హింసించడం వంటి అలాంటి తప్పులు అస్సలు చేయకూడదంటండి. ఇలా చేయడం వల్ల కూడా సమస్యలు వస్తాయని శాస్త్రం అయితే చెప్తుంది. ఇక ఈ తప్పులు చేయకుండా ఎలా చూసుకోవాలంటే, ఇంకా ఎలాంటి చేయాలంటే కొన్ని మానసిక కుటుంబపరమైన జాగ్రత్తలు కూడా భార్య విషయంలో తీసుకోవాలి. భార్యతో గొడవ పడటం, ఆమెను బాధ పెట్టడం, ఆమెను కష్టపెట్టడం, ఆమెను బాధ పెట్టే మాటలు అనడం వంటివి చేయకూడదు. గర్భిణీ స్త్రీని ఎప్పుడు భర్త సంతోషంగా చూసుకోవాలి. ఆవిడ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. అలాగే భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త భయం కలిగించే పనులు చేయకూడదు. గట్టిగా అరవడం, భయానిక దృశ్యాలను చూపించడం వంటి తప్పులు అస్సలు చేయకూడదు. భార్య గర్భిణిగా ఉన్నప్పుడు ఆమెను ఒంటరిగా వదిలి ఎక్కువ రోజులు దూర ప్రదేశాలకు వెళ్ళడం అస్సలు మంచిది కాదు. ఆమెకు తోడుగా ఉంటూ ఆమెను ఆనందంగా ఉండేటట్లు చూసుకోవాలి. దగ్గరగా ఉండి సంతోషకరమైన మాటలు చెప్పడం, ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, అలాగే ఆవిడ ధైర్యాన్ని ఇవ్వడం, ఆవిడకి ఏం కావాలన్నా చూసుకోవడం, ఇలాంటివి చేస్తే భార్య ఎప్పుడు ఆరోగ్యవంతంగా చక్కని ఆరోగ్యవంతమైన బిడ్డను ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఇలాంటివి పాటిస్తే ఆ భార్య ఎప్పుడు ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందుతుంది. గర్భవతిగా ఉన్న భార్య ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆవిడకి ఆనందమైన జీవితాన్ని ఆ టైంలో ఇవ్వడానికి ప్రయత్నించండి అని మన పెద్దలైతే చెప్తున్నారు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.